ఏటా వర్షాకాలం ప్రారంభం కాగానే రైతులు వ్యవసాయ పనులకు ఉపక్రమిస్తారు విత్తనాలు రసాయన ఎరువుల కోసం సొసైటీలు దుకాణాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు ప్రధానంగా యూరియా కోసం రైతులు ఎన్నో తిప్పలు పడుతుంటారు గ్రామాల్లోని సొసైటీలు ఆగ్రో కేంద్రాల వద్ద ఆధార్ కార్డు లింకుతో రైతుకు కేవలం రెండు యూరియా బస్తాలు ఇస్తుంటారు వాటి కోసం అన్నదాతలు వేకువజాము నుంచే పడిగాపులు కాయాల్సి వస్తోంది యూరియా కోసం ప్రైవేటు దుకాణాలకు వెళ్తే వ్యాపారులు అవసరం లేకపోయినా పురుగు మందులను కొనేలా చేస్తారు ఈ పరిస్థితులతో కొందరు రైతులు పంటకాలానికి సరిపడా యూరియాను సేకరించి బస్తాలను ఇంట్లో నిల్వ ఉంచుకుంటారు దీంతో బహిరంగ మార్కెట్లో కృత్రిమ కొరత ఏర్పడుతోంది వాస్తవానికి ఏ పంటకైనా స్థూల పోషకాలైనా ఎన్పీకేలు ఖచ్చితంగా ఎరువుల రూపంలో అందిస్తారు జింక్ ఐరన్ కాఫర్ బోరాన్ సిలికాన్ వంటి పది రకాల సూక్ష్మ పోషకాలుంటాయి వాటిలో కొన్ని భూమి గాలి నుంచి మొక్క తీసుకుంటే మరికొన్నింటిని ఎరువుల రూపంలో అందించాల్సి ఉంటుంది ఇలా పంట వేసింది మొదలు మంచి దిగుబడి వచ్చేందుకు రైతులు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు అందుకే యూరియా వాడకం తప్పనిసరైంది దీంతో యూరియా కోసం రైతులు పడి తిప్పలు తీర్చేందుకు నాలుగేళ్ల క్రితం ద్రవ రూపంలో ఉండే నానో యూరియా అందుబాటులోకి వచ్చింది నానో యూరియా అనేది నానో టెక్నాలజీ ఉపయోగించి తయారు చేసిన రూపంలో ఉండే ఎరువు ఇందులో నత్రజని కణాలు చాలా చిన్న పరిమాణంలో ఉంటాయి ఒక అణువును తొమ్మిది భాగాలు చేసి మొక్కకు అందించడమే నానో టెక్నాలజీ ఇరవై నుంచి యాభై నానోమీటర్ పరిమాణంలో ఉండే నానో యూరియా సంప్రదాయ యూరియాకు ప్రత్యామ్నాయంగా వాడతారు సంప్రదాయ యూరియాతో పోలిస్తే నానో యూరియా చాలా తక్కువ మోతాదులో అవసరం పడుతుంది నానో యూరియా మొక్కలకు త్వరగా చేరి మంచి దిగుబడిని ఇస్తుంది నత్రజని నష్టాన్ని నీటి కాలుష్యాన్ని గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తగ్గిస్తుంది దీనివల్ల దిగుబడి పెరగడం సహా నాణ్యత మెరుగుపడుతుంది ఒక్క బాటిల్తోనే బస్తా యూరియాకు సమానంగా పంటకు శక్తినిస్తుంది నానో యూరియా వాడకం వల్ల ఎరువుల వాడకం తగ్గడంతో పాటు రైతుకు ఖర్చులు ఆదా కానున్నాయి ఒక బస్తా యూరియాకు సమానంగా అర లీటర్ నానో యూరియా ద్రావణం పంటకు ఎలా ఉపయోగపడుతుందనే అంశంపై అన్నదాతల్లో అనేక అనుమానాలున్నాయి రాష్ట్రంలో ఎక్కువగా చిన్న సన్నకారు రైతులే ఉండటంతో డ్రోన్తో స్ప్రే చేసే అంశంపై మొగ్గు చూపటం లేదు ఐదెకరాలకు పైబడి వ్యవసాయం చేసే రైతులు కూడా నానో యూరియా వాడేందుకు వెనకడుగు వేశారు కానీ గత రెండు మూడు పంటల నుంచి నానో యూరియా వైపు మళ్లుతున్నట్లు చెబుతున్నారు ప్రధానంగా వరి పంటకు నానో యూరియాను డ్రోన్ ద్వారా స్ప్రే చేసేందుకు మొగ్గు చూపుతున్నారు దీనికి ప్రధాన కారణం కూలీల కొరత పవర్ బ్యాటరీ స్ప్రేయర్ భుజాన వేసుకుని బురదలో కొట్టేందుకు ఎక్కువ సమయం పడుతుండటంతో నానో యూరియా వాడుతున్నారు ఇక సంప్రదాయ యూరియా చల్లితే ఒకటి రెండు రోజుల్లోనే పొలం పచ్చబడుతుంది నానో యూరియా స్ప్రే చేస్తే నాలుగైదు రోజుల్లో పనితీరు ప్రారంభమవుతుంది అయితే గుళికల రూపంలోని యూరియాను అతిగా వినియోగించడం వల్ల భూసార పరీక్షల్లో నత్రజని శాతం ఎక్కువగా వస్తుందని రైతులు వాపోతున్నారు はい。 అయితే నాలుగేళ్ల క్రితం ప్రవేశపెట్టిన నానో యూరియా నాలుగు శాతం ఎఫిషియన్సీ రేటు ఉండటంతో అప్పట్లో ఆశించిన మేర ఫలితాలు ఇవ్వలేకపోయింది ఇది గమనించిన ఇఫ్కో గత సంవత్సరం ఇరవై శాతం ఎఫిషియన్సీతో నానో యూరియా ప్లస్ తీసుకొచ్చింది ఈ క్రమంలోనే నానో యూరియా నానో డిఏపిపై రాష్ట్ర వ్యవసాయ శాఖ రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది వానాకాలంలో పంటలకు ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు నానో టెక్నాలజీ ఎరువులను వాడాలని వ్యవసాయ అధికారులు రైతులకు సూచిస్తున్నారు పదిహేను రోజుల వ్యవధిలో పంటలపై రెండు యూరియా చేసుకుని పంట దిగుబడి పెంచుకోవాలని వివరిస్తున్నారు నానో యూరియను గత నాలుగు సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నాను ప్రతి స్ప్రేలో ఏ స్ప్రే చేసినా గడ్డి మందు స్ప్రే చేసినా మామూలుగా తెగులు మందు స్ప్రే చేసినా పురుగు మందు పెట్టినా దాంట్లో మాత్రం వాడుతూ ఉన్నాం దీంతో ఏ పలికిపోడు కానీ ఏ మందు డ్యామేజ్ అవడు కానీ అయితే లేదు కాకపోతే మామూలుగా యూరియా ఇవ్వలేదు వెళ్తే రేపు పచ్చబడట్టు ఇదైతే అయితే వాడదు అందుకే అనేది వాడట్లేదు ఇది వాడితే స్లోగా ఉంటుంది ఎక్కువ చేస్తుంది యూరియా ఒకసారి వాడినా వాడకపోయినా కానీ ఇది దీని రిజల్ట్ అయితే ఉంటుంది అంటే స్లోగా ఉంటుంది ఈ జనాలు కదా ఎన్ని కదా అంటే ఇట్లా చల్లాగానే అట్లా కావాలి అనే ఇది కొంచెం లేట్ ఇస్తుంది అదే ఇప్పుడు రైతుల దగ్గర వాడకపోవడానికి కారణం ఇప్పుడు మాత్రం అయితే నేను దాదాపు నాలుగు ఫోర్ ఇయర్స్ నుంచి అయితే వాడుతూ ఉన్నా నాకైతే రిజల్ట్ బాగా ఉన్నది ధరలో వచ్చేసి ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలు దానికి రెండు వందల డెబ్బై సో మూడు వందలకు అది అమ్ముతా ఉన్నారు అది చల్లడానికి మళ్ళీ లేబర్ కాస్ట్ ఒకటి ఎక్కువ ఒక బస్తాకు వచ్చేసి నూట యాభై రెండు వందల రూపాయలు తీసుకుంటారు ఆ ఖర్చు కూడా పెరుగుతుంది మనం ఏ ప్రతి స్ప్రే చేసినప్పుడు ఇది అలా వాడు వాడితే ఈ లేబర్ ఛార్జెస్ తగ్గుతూ ఉన్నాయి ప్లస్ టైం కూడా సేఫ్ అవుతూ ఉన్నది ఈ బోసుకోబోర్డు బస్తాలు ఎక్కడికో ఎక్కడికో ఇంట్రీల్గా పోవడానికి వాహనాలకు దారులు ఉండవు దారులు ఉన్న కాడికైనా కానీ ఇది మనం మందులో స్ప్రే చేస్తాం కాబట్టి ఈజీగా దీన్ని వాడుకోవచ్చు నానో యూరియాను అనేక రకాల పురుగుమందులతో వినియోగించవచ్చని ఇఫ్కో కరీంనగర్ జిల్లా మేనేజర్ తెలిపారు నలభై ఐదు కిలోల యూరియా బస్తాకు సమానంగా నానో యూరియా మొక్కకు నత్రజనిని అందిస్తుందని వివరిస్తున్నారు నానో టెక్నాలజీ ఎరువులపై క్షేత్రస్థాయిలో వ్యవసాయ విస్తరణాధికారులు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు యూరియా వెదజల్లే స్థాయి తక్కువగా ఉంటుందని వ్యవసాయ విస్తరణాధికారి రవితేజ తెలిపారు దీంతో భూమిలోనే కొంతమేర ఎరువు ఉండిపోతుందని వివరించారు నానో యూరియా ద్వారా నేరుగా ఆకుపై పడటంతో కిరణజన్య సంయోగక్రియ పుష్కలంగా జరిగి ఎరువు వినియోగ స్థాయి ఎక్కువగా ఉంటుందని తెలిపారు నానో యూరియా వాడకం ద్వారా రైతులకు సమయం కూడా ఆదా అవుతుందని చెప్పారు మేము స్ప్రే తప్పనిసరిగా పదిహేను రోజులకు ఒకసారి అంటే మనకు పొలాన్ని చూసుకుంటూ పొలంకు యూరియా అవసరం అని అనే సమయంలో కూలీల కొరతను తప్పించడం కోసం మనకు కూడా పని సులభంగా అవడం కోసం ఈ యూరియా నానో యూరియా ఎంతగానో ఉపయోగపడుతుంది మనం బస్తాలు బస్తాలు మళ్ళీ స్టోరేజ్కి ఇంటికాడ ప్లేస్ చేసుకోవడానికి లైన్లో నిలబడి బస్సాలు తీసుకొచ్చుకోవడానికి అలాంటి ఇబ్బందులన్నీ కలగకుండా ఈ వాళ్ళు నానో యూరియా తీసుకొచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకొని నానో యూరియాను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు ఒకసారి కావాలంటే మీరు ఒకసారి వాడి చూడండి వాడి చూసిన తర్వాత రిజల్ట్ని బట్టి మళ్ళీ వాడండి నేను నాటు చేసినాక పది ఇరవై రోజులకు నానో యూరియా చదువుతున్నాను మళ్ళా సెకండ్ డోసు యూరియా బస్తా సగం యూరియా బస్తాను నాన్న యూరియా మళ్ళీ పురుగు మందులు కలిపి మళ్ళీ చదువుతున్నాను లాస్ట్కు మళ్ళీ పురుగు మందును నాన్న యూరియా కలిపి కొడుతున్నా మంచి దిగుబడి మంచిగా పచ్చదనం మంచిగా అట్నే ఉంది దాని దీనికి తేడా అంటే లేబర్ ఖర్చు తగ్గుతుంది మనం అలా ఒకేసారి వెళ్ళిపోతాం పురుగు మందుతో సహా ఇది చదువుకుంటే ఒకేసారి ఖర్చు తగ్గుతుంది యూరియా వాడకాన్ని ప్రోత్సహించేందుకు ఇఫ్కో సంస్థ సరికొత్త ఆలోచన చేసింది సహకార సంఘాల ద్వారా ఎరువులను కొనుగోలు చేసిన రైతులకు ఏదైనా ప్రమాదం సంభవిస్తే సంకటహరణ బీమా పథకం కింద బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు రోడ్డు ప్రమాదం నీటిలో మునిగిపోవటం పాము కాటు ఏదైనా యంత్రం వల్ల ప్రమాదం గ్యాస్ పేలిపోవడం వంటి వాటికి గరిష్టంగా రెండు లక్షలు ప్రమాద బీమా వర్తించనుంది ఎరువులు కొనుగోలు చేసిన ముప్పై రోజుల తర్వాత నుంచి పన్నెండు నెలల వరకు బీమా సౌకర్యం వర్తిస్తుందని అధికారులు చెబుతున్నారు శిక్షణ శి శిబిరాలు ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నాము ఆ రైతులు కూడా మూసబద్ధతి వంటి బస్తాల వాడకాన్ని తగ్గించి నానో టెక్నాలజీకి సంబంధించిన ఎరువులైన నానో డిఏపి నానో యూరియా నానో జింక్ లాంటి ఎరువులు వాడి మీ యొక్క పంటలను మంచిగా సక్షరక్షణ చర్యలు చేపట్టుకుంటూ మీ పంటలను కాపాడుకుంటూ మీ యొక్క వ్యవసాయంలో ఎదురయ్యే ఖర్చులను తగ్గించి అధిక రా ఇచ్చే ఈ వంగడాలను సాగు చేసుకుంటూ నిరంతరం వ్యవసాయ అధికారుల సూచనలు పా పాటిస్తూ మీ యొక్క వ్యవసాయాన్ని లాభదాయకంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను